భారత్ ఎయిర్ ఫోర్స్లోకి మరో 26 రఫేల్-M జెట్లు అయితే చేరనున్నాయి. దాదాపు 64,000 కోట్ల రూపాయలతో ఈ ఒప్పందం అయితే జరిగింది. నిన్ననే జరిగింది ఈ ఒప్పందం. మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, ఫ్రాన్స్ రక్షణ మంత్రి, అలాగే మరికొంతమంది ఈ సంతకాలు అయితే చేయడం జరిగింది. 64,000 కోట్ల రూపాయలకైతే ఒప్పందం జరిగింది. ఒక్కొక్క జెట్ 2,460 కోట్ల రూపాయలతో దీన్ని అయితే తీర్చిదిద్దుతున్నారు. అలాగే మన స్వంత అధునాతనమైనటువంటి సాంకేతికతను కూడా ఇందులో వినియోగించడానికి ఫ్రాన్స్ ప్రభుత్వం అయితే అంగీకరించింది. మొత్తం భారతదేశం, ఫ్రాన్స్ ఈ రెండు దేశాల కలయికతో ఇవైతే తయారవుతున్నాయి. 2028 నాటికి మొదటి విమానం, 2030 నాటికి చివరి విమానం అయితే అందే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇవి విఎన్ఎస్ విక్రాంత్పై ఇవి ల్యాండ్ అవుతాయి. ఎక్కడి నుంచి యుద్ధం వస్తే కనుక అక్కడి నుంచి అవి వాటి పని అయితే చేస్తాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి అధునాతనమైనటువంటి యుద్ధ విమానాలకి ఇవి కూడా తోడైతే ఇంకా ఎయిర్ ఫోర్స్కి చాలా బలం చేకూరుతుంది. అలాగే అమెరికాతో కూడా ఒక 2 విమానాల కోసం అయితే ఒప్పందం జరిగింది. అవి కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఫ్రాన్స్ తోటి అయితే ఈ ఒప్పందం అయితే జరిగిపోయింది. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటిది. నిన్నైతే సంతకాలు జరిగాయి, అడ్వాన్స్ కూడా ఇచ్చేసింది భారత ప్రభుత్వం.